Ganesh, ఇప్పుడు ఎలా ఉంది?
బాగుంది.
కాఫీ రెడీ చేశాను, మర్చిపోకుండా టాబ్లెట్స్ వేసుకో. నేను ఆఫీస్కి వెళ్ళొస్తా, ఏదైనా ప్రాబ్లం ఉంటే కాల్ చేయి, ఓకే?
సారీ.
ఏంటి?
I'm sorry Sandhya.
ఎందుకు?
నేనేదో డిప్రెషన్లో అలా నీ మీద అరిచేశాను. I'm really sorry.
I can understand, కానీ నేను కూడా ఎక్కువ మాట్లాడాను. I'm sorry. ఇంకెప్పుడు నేను హర్ట్ చేయను.
ఏమైంది మావా?
ఎవరో ఫోన్ రా.
ఏంటి శ్రీ, ఫిఫ్టీన్ డేస్ నుంచి ఫోన్ లేదు, ఎస్ఎంఎస్ లేదు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా రెస్పాండ్ అవ్వట్లేదు.
Chill baby, I'm little bit busy.
ఐటీలో రెసిషన్ వల్ల జాబ్ పోయింది, చాలా స్ట్రగుల్లో ఉన్నాను. కొంచెం మనీ ఉంటే అరేంజ్ చేయగలవా?
ఖాళీగా ఉంటే చెప్పు, పబ్కి వెళ్దాం. ఫ్రీగా ఉంటే చెప్పు, రిసార్ట్కి వెళ్దాం. అంతేకాని మనీ కోసం మాత్రం ఇంకెప్పుడు కాల్ చేయకు.
సరియు, లైట్ ఆపు. ఏంటో పట్టపగలు కూడా లైట్లు ఇస్తున్నారు. ఏంటి రూపా?
ఆంటీ, నేను రూమ్ ఖాళీ చేస్తున్నాను. హాస్టల్ ఫీజు కింద ఇది ఉంచండి, నేను తర్వాత డబ్బులిచ్చి తీసుకెళ్తాను.
ఊరుకోమ్మా, ఊరుకో. IT ఇండస్ట్రీలో భూములు రెసిషన్లు ఉంటాయి కానీ తల్లిదండ్రుల ప్రేమ కాదు.
సారీ నాన్న.
దా, అమ్మ ఎదురు చూస్తుంది, మన ఊరు వెళ్ళిపోదాం.
ఇప్పుడు ఎలా ఉంది గణేష్? నీకు ఫీవర్గా ఉందని సంధ్య చెప్పింది.
శేఖర్ గారు ఎలా ఉన్నాడు?
వాడు ఓకేరా, టూ త్రీ డేస్లో డిశ్చార్జ్ చేస్తామన్నారు.
ఇంకా
ఈ వీకెండ్ ఎలా మిస్ అయింది కదరా, నెక్స్ట్ వీకెండ్ ఏం ప్లాన్ చేస్తున్నావు?
ఈ వీకెండ్ మిస్ అవడం కాదురా. I think I'm in love with Sandhya.
What?
అయినా నీకు లవ్తో అంత అటాచ్మెంట్ లేదు కదరా.
గైస్, ఈ వీకెండ్ నేను సంధ్యని ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నాను. లైఫ్లో నేను చాలామంది అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నాను. లవ్ అనే పేరుతో చాలామందిని మోసం చేశాను. అమ్మాయిలంటే ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళని చాలా థియరీస్ క్రియేట్ చేశాను. కానీ అదెంత తప్పు, నేనెంత ఫూలిష్గా బిహేవ్ చేశానో మన శేఖర్ గారిని చూసిన తర్వాత అర్థమైందిరా. నా వల్ల ఎంతమంది హర్ట్ అయి ఉంటారు కదా. మన శేఖర్ గాడిలా ఎంతమంది సూసైడ్ అటెంప్ట్ చేసి ఉంటారో తలుచుకుంటే నాకు నా మీద అసహ్యం వేస్తుందిరా. కానీ నిజమైన లవ్ అంటే ఏంటో ఫస్ట్ టైం లైఫ్లో సంధ్యలో చూశాను. నిజానికి నేనైతే తనతో ఎంజాయ్ చేయడానికి లివ్ ఇన్ రిలేషన్షిప్లోకి లాక్కొచ్చాను. కానీ సంధ్య తను తనకు నా మీద ఉన్న అభిమానంతో, నా మీద ఉన్న నమ్మకంతో నాతో కలిసి ఉండడానికి ఒప్పుకుంది. సంధ్యను పొందడానికి నేను ఎన్ని ప్లాన్లు వేసినా తను మాత్రం నాలో మంచి మాత్రం చూసిన గొప్ప మనసురా తంది. నేను నా బర్త్డే అన్న విషయం మర్చిపోయి సంధ్యతో ఎలా ఎంజాయ్ చేయాలని ప్లాన్ చేస్తుంటే తను మాత్రం ఎప్పుడెప్పుడు పన్నెండు అవుతుందని కేక్ క్యాండిల్స్తో నా కోసం ఎదురు చూసిన ఆ క్షణం పూర్తిగా మారిపోయాను రా.
Happy birthday Ganesh. నువ్వు మంచివాడివి గణేష్. నువ్వు నవ్వుతూ ఎదుటి వాళ్ళని ఎప్పుడూ నవ్విస్తూ హ్యాపీగా ఉంటావు.
ఒక అమ్మాయి నిజంగా ప్రేమిస్తే ఆ ప్రేమ ఇంత గొప్పగా ఉంటుందని సంధ్యను చూసిన తర్వాత అర్థమైంది. నాలో ఎన్ని బ్యాడ్ క్వాలిటీస్ ఉన్నా నాలో ఉన్న మంచితనం గురించి తను చెప్పిన ప్రతి మాట నాకు అమ్మాయిల మీద ఉన్న చులకన భావాన్ని పూర్తిగా చెరిపేసింది.
నీలాంటి మంచి మనిషి తోడుగా ఉంటే లైఫ్ లాంగ్ ధైర్యంగా సంతోషంగా ఉండొచ్చు.
నాకిప్పుడు కావాల్సింది వీకెండ్ ఎంజాయ్మెంట్ కాదురా, లైఫ్ లాంగ్ నాతో తోడొచ్చే సంధ్య ప్రేమ. ఆ ప్రేమను పొందడానికి నాకు అర్హత ఉందో లేదో తెలియదు, కానీ సంధ్య లేకపోతే మాత్రం నేను బతకలేనురా.
గణేష్, సంధ్య అంటే నీకెంత ఇష్టమో నీలో స్పష్టంగా తెలుస్తోందిరా.
గణేష్, సంజు ప్రేమ నిన్ను పూర్తిగా మార్చేసింది. అది మా అందరికీ చాలా హ్యాపీరా. Congrats.
Thank you.
All the best.
Thanks రా. Thanks.
Bye.
Take care రా.
Sure, bye.
Bye.
तू ही ये मुझको बता दे, चाहूं मैं या ना, अपने तो दिल का बता दे, चाहूं मैं या ना।
ఆ, గణేష్, ఇప్పుడే వస్తా.
సంధ్య, నీతో కొంచెం మాట్లాడాలి.
హ? చెప్పు.
ఉమ్, ఇప్పుడు కాదు, ఈవినింగ్ చెప్తాను.
పర్వాలేదు గణేష్, ఇప్పుడు చెప్పొచ్చుగా.
ఇప్పుడా? ఇప్పుడంటే అది can I take you out for dinner tonight?
Okay.
నువ్వు రెస్ట్ తీసుకో, నేను కొంచెం బయటికి వెళ్ళి వస్తాను.
ఓకే. ప్రపోజ్ చేయబోతున్నాడా? ఈవినింగ్ వరకు ఎందుకు, ఇప్పుడే చెప్పేయచ్చుగా.
నువ్వు కూడా ఇలాగే ఫీల్ అవుతూ ఉంటావు. I love you Sandhya.
Ganesh, propose చేయబోతున్నావా? Propose చేయబోతున్నావని తెలుసు, త్వరగా చెప్పురా బాబు.
Good evening sir. Order please.
Five minutes.
Okay sir.
Ganesh, ఏదో చెప్పాలన్నా?
ఒక్క నిమిషం.
ఎక్కడికి?
నిజంగా ప్రేమిస్తే ఒక అమ్మాయికి I love you చెప్పడం ఇంత కష్టమా? నేనెంతో మంది అమ్మాయిలకి ఇక్కడి నుంచి I love you చెప్పాను, కానీ వాళ్ళెవరు ఇక్కడ లేరు. ఇప్పుడు ఇక్కడంతా నువ్వే ఉన్నావు సంధ్య, కానీ నోటి నుంచి మాట రావడం లేదు.
Sandhya, I love you truly, deeply.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? నువ్వెంత ట్రై చేసినా నేను పడను, పడను, పడను.
చూడు బంగారం, ఎవరిని ట్రై చేస్తే ఎవరు పడతారో నాకు బాగా తెలుసు. నేను ట్రై చేసింది నిన్ను కాదు, తన్ని.
Hello mister Ganesh Subrahmanyam from Thanjavur. అమ్మాయిల కోసం కలర్స్ మారుస్తావని తెలుసు, character with name and address కూడా మారుస్తావనుకోలేదు. అయినా Ganesh, how did it happen? నువ్వు ఒక అమ్మాయితో ఇంతకాలం? సిల్లి, ఏ అమ్మాయిని ఎక్కువ కాలం మెయింటైన్ చేయవు కదా. ఏ అంత నచ్చిందా? Anyway, congratulations. I wish you very happy weekend. ఇది నెక్స్ట్ టైం ఉండకపోవచ్చు. నెక్స్ట్ టైం నీ ప్లేస్లో ఇంకొక అమ్మాయి ఉంటుంది. మిస్టర్ గణేష్, నేనొచ్చింది తనకి హెల్ప్ చేయడానికి కాదు, నిన్ను బ్యాట్ చేయడానికి. సి.
కనిపించిన ప్రతిసారి నవ్వుతూ పలకరిస్తే ఆత్మీయుడు అనుకున్నా. ప్రాబ్లంలో ఉన్నప్పుడు దాన్ని సాల్వ్ చేసి అండగా నిలబడితే స్నేహితుడు అనుకున్నా. ప్రతి క్షణం నన్ను నవ్విస్తూ నా సంతోషాన్ని కోరుకుంటే నన్ను ప్రేమిస్తున్నావనుకున్నా. కలిసుందామని అడిగితే నాతో జీవితాన్ని పంచుకోవడానికి ఆశపడుతున్నావనుకున్నా. కానీ ఇంత చేసింది, ఇంత నటించింది కేవలం సెక్స్ కోసమా? ప్రేమ కాదా? ఇదంతా నటనా?
సంధ్య.
మా అమ్మ నాన్న తర్వాత అంతగా నిన్నే నమ్మాను. నిన్నిప్పుడు నమ్మినందుకు బాధపడట్లేదు, సిగ్గుపడుతున్నాను. Thanks for everything and good bye forever.
દીદી, દીદી, આપને જોન્યો કેમ આવે છે?
ఎవరు?
నేను రఘురామనమ్మ, హైదరాబాద్ నుంచి వచ్చాను. నీకు thanks చెప్పాలని వచ్చాను. ఓహో, నేనెవరో నీకు తెలియదు కదా. నేను గణేష్ బాబాయ్నమ్మా. అసలు ఇంతకాలం నీతో ట్రావెల్ చేసిన గణేష్ ఎవరో తెలుసా? Vishwamitra I T solutions chairman Raghumudri Vishwamitra కొడుకు. Yes, the one and only son of Raghumudri Vishwamitra. నీకు ఆశ్చర్యం అనిపించినా ఇది నిజం. ఓ మిలీనియర్ కొడుగ్గా IT company ఎండి పొజిషన్లో ఎంతో రెస్పాన్సిబుల్గా ఉండాల్సిన గణేష్ ఫ్రెండ్స్, పార్టీస్, అమ్మాయిలు, అదే వాడు లోకం అయిపోయింది. సో ఆ యాటిట్యూడ్తో ఉన్న గణేష్ని ఎండి చైర్లో కూర్చోబెడితే కంపెనీ నష్టాల్లో పడి కొన్ని వేల మంది జీవితాలు రోడ్డున పడతాయి. అందుకే అన్నయ్య గణేష్కి అన్నీ ఇచ్చి దూరం పెట్టాడు. చిన్నప్పుడు నాన్న నాకు చాక్లెట్ కావాలి, బిస్కెట్ కావాలి, వీడియో గేమ్స్ కావాలని చిన్న చిన్న విషయాలకు కూడా ఎంతో ముద్దుగా అడిగే కొడుకు ఓ పదహారు సంవత్సరాలు రాగానే తాగిన సిగరెట్ వాసన ఎక్కడొస్తుందో, మందు కంపు ఎక్కడ కొడుతుందో అని తండ్రికి మొహం చాటేస్తుంటే అది తెలిసి తిరిగి అడగలేక, ఒకవేళ అడిగితే ఎక్కడ తన ముందే తాగుతాడేమో అని భయపడిపోయి మౌనంగా లోలోపలే బాధతో ఎంతోమంది తండ్రులు నలిగిపోతున్నారమ్మా. అదిగో సరిగ్గా అప్పట్నుంచే తండ్రి కొడుకుల మధ్య గ్యాప్ రోజురోజుకి పెరిగిపోతుంది. గణేష్కి అన్నయ్యకి మధ్య వచ్చిన గ్యాప్ కూడా అలాంటిదే. అందరూ తల్లి గురించి, తల్లి ప్రేమ గురించి చెప్తారు, కానీ పిల్లల్ని బంగారు భవిష్యత్ అనే గమ్యాన్ని చేర్చడం కోసం తానే ఒక రహదారి చిట్ట చివరికి గతుకుల రోడ్డుగా మిగిలిపోయిన తండ్రులు ఈ సొసైటీలో ఎందరో. బిడ్డ పుట్టినప్పటి నుంచి ఎన్నో సందర్భాల్లో ఓ తండ్రి పడే ఆనందం ఏ కొడుక్కి అర్థం కాదమ్మా. వాడు కూడా తండ్రి అయితే తప్ప. ప్రేమ అడిగి తీసుకునేది కాదని అన్నయ్య నమ్మకం. కానీ అడగడానికి ప్రేమ కన్నా మించింది ప్రపంచంలో మరొకటి లేదు అన్న ఆలోచన. అందుకే నేనొచ్చానమ్మా. గణేష్ నీ మీద ప్రేమతో మంచివాడిగా మారాడమ్మా. వాడు ఎలా ఉండాలని వాళ్ళ నాన్న ఆశపడ్డాడో అలా ఈరోజు ఉన్నాడు.
ఇప్పుడు గణేష్కి ప్రేమంటో ఏంటో తెలిసింది. ప్రేమించేవాళ్ళు దూరం అయితే ఆ బాధ ఎలా ఉంటుందో వాడికి అర్థమైందమ్మా. ఓ తండ్రిగా అన్నయ్య కానీ ఓ బాబాయిగా నేను కానీ చేయలేని పని నువ్వు చేసావు. నీ ప్రేమ చేసింది. Thank you, thank you so much. God bless you. Sanjay, ఎంతోమంది ప్రేమించుకుంటున్నారమ్మా పాజిటివ్ పాయింట్స్ నచ్చి, కానీ అంతే తొందరగా విడిపోతున్నారు వాళ్ళలో లోపాలు తెలిసి. కానీ నిజమైన ప్రేమ అంటే ఆ ప్రేమించే వ్యక్తిలో లోపాలను కూడా యాక్సెప్ట్ చేయడం అమ్మా. నీది నిజమైన ప్రేమని అన్నయ్య నమ్మకం, నా ఆలోచన. ఆ తర్వాత నీ ఇష్టం.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? మనిద్దరం ఫ్లాట్లోకి వచ్చినప్పుడే చెప్పాను లేట్గా రాకూడదని. లివింగ్ టుగెదర్ అంటే నీ ఇష్టం వచ్చిన టైంకి వస్తే సరిపోతుందా? నీకోసం ఒక పర్సన్ వెయిట్ చేస్తుందని మర్చిపోయావా? నువ్వెప్పుడు ఇంతేనా? ఎన్నిసార్లు చెప్పినా మారవా?
సారీ రా.
ఇప్పుడు చెప్పాల్సింది సారీ కాదురా, లవ్ you. Ganesh, Ganesh, next weekend ఏంటి ప్లాన్?
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మాంగళ్యగౌరీ దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పుష్పాణి పూజాం సమర్పయామి. ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్నామి సుభగే జీవ శరదాం శతం. మాంగళ్యధారణ మహోత్సవ సుముహూర్తో.
రే, సూసైడ్ అటెంప్ట్ తర్వాత నరాల కనెక్షన్ కట్ అయిందా? అంత డల్గా ఉన్నావు.
ఇప్పుడు ఉండాల్సింది హ్యాపీగా రా, డల్గా కాదు.
నీకేం పోయింది? సంజు ఉంది, వీడికి గీత ఉంది, నాకెవరున్నారు?
అరే ఇడియట్, ఎప్పుడు అందరిని నువ్వు లవ్ చేయడం కాదు, నిన్ను లవ్ చేసే వాళ్ళ మనసు కూడా తెలుసుకోవాలి.
అంటే
I love you Shekhar.
ఇది గుడిరా, కావాలంటే కిందికి వెళ్దాం దా. పద.
మమ్మల్ని ఆశీర్వదించండి sir.
Happy married life.
Thank you sir.
Ramma.